Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎలా ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు లేదు. స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంచుమించుగా 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురం మార్కెట్లోకి. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా యావరేజ్గా నిన్న 200 నుంచి 300, మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 300 వరకు అయితే పలికాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఒక 10% వరకు అయితే దిగుమతి ఈరోజు తగ్గింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో 480 రూపాయలు సూపర్ టాపు. ఇంకా చూద్దాం, ఈరోజు దిగుమతి తగ్గింది, ఏమన్నా 500 పైన ధరలు వెళ్తాయేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.